అయ్యగారు, మీ పేరు చెప్పండి.
నా పేరు కృష్ణమాచార్యులు అండి, తాండవ కృష్ణమాచార్యులు.
కృష్ణమాచార్య గారు, ఈ మకర సంక్రాంతి అంటే మొదటి రోజు భోగి, రెండో రోజు సంక్రాంతి, మూడో రోజు కనుమ, వీటికి సంబంధించిన ప్రస్తావన ప్రవచనం చెప్పండి.
ఈ యొక్క ఇందాకనే మనం అనుకున్నాం, ఈ యొక్క భోగి రోజు అంటే అమ్మవారి యొక్క భోగము విశేషమైనటువంటి స్వామివారిని పొందటము చేత కలిగినటువంటి దాన్ని భోగి అంటారు. అటువంటి భోగమును పొందినది దినము కాబట్టి ఆ రోజు భోగి అయినది. కాబట్టి అమ్మవారు స్వామివారిలో విశేషంగా కళ్యాణోత్సవం జరుపుకున్నటువంటి సందర్భమున ఆ రోజుని భోగి అని పిలవటం సాంప్రదాయబద్ధంగా వస్తూ ఉంది. అలాగనే సూర్యుడు మకర రాశిలోకి ఏ రోజైతే ప్రవేశిస్తారో ఆ రోజుని సంక్రాంతి పండుగగా జరుపుకుంటాం. ఈ యొక్క మకర సంక్రమణ పుణ్యకాలమునందు విశేషించి దాన ధర్మాదులన్నీ చేయటం కూడా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయని చెప్పి శాస్త్రమంతా తెలియపరుస్తూ ఉంది. అలాగనే మరుసటి దినమున కనుమ అంటారు. ఈ యొక్క కనుమ రోజున విశేషించి జంతువులకు మన ఇళ్ళలో ఉన్నటువంటి పశు సంపదకి అంతటి కూడా చక్కగా ఇచ్చేసి పూజ చేసుకోవడం అనేది, వాటిని పూజించడం అనేది విశేష సాంప్రదాయంగా శాస్త్రానుసారంగా మనకందరికీ వస్తూనే ఉంది. గత కాలంలో ఉన్నటువంటి అందరూ కూడా ఈ యొక్క ఆచరణ విధానాన్ని ఆచరించినదే. కాకపోతే ఈనాటి కాలంలో కొద్దిగా కాలగమనంలో మార్పులు చెందినా కూడా గ్రామీణ ప్రాంతంలో ఈనాటికి కూడా ఇదే విధమైనటువంటి సాంప్రదాయం కొనసాగుతూనే ఉంటుంది. కనుమ పండుగ రోజున విశేషించి చక్కగా మన వస్తువులు ఏవైతే ఉన్నాయో ఆ నాగళ్ళు వాటన్ని తీసి సరిపెట్టుకోవటము, అలాగే చక్కగా ఆవులకు కానీ అక్కడ ఉన్నటువంటి గేదెలకు కానీ వీటన్నిటికి కూడా విశేషించి ఈ పూజా కార్యక్రమాలు చేసుకోవటం, అలంకరణ జరుపుకోవటం కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఉంటారు. ఈ యొక్క సంక్రాంతి పండుగ అనేది భోగి, కనుమ, భోగి, సంక్రాంతి, కనుమ మూడు విభాగాలుగా విభజించడం జరిగింది. ఈ మూడు విభాగాలు కూడా చేసుకుంటూ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు.
అయ్యారు, కనుమ రోజు లేకపోతే ముక్కనుమ రోజు ప్రయాణాలు చేయకూడదంటారు, ఏంటి ఆ ఆచారానికి సంబంధించి?
ఆ రోజు ఎందుకంటే సంక్రాంతి పండుగ అనేది 3 రోజుల పండుగ ఇందాక మనం తెలియపరుచుకున్నాం. ఈ యొక్క 3 రోజులు కూడా విశేషించి చెప్పబడినటువంటిది. ఆ రోజున ఇదొకటి కాలంలో వాటిని విశేషంగా బళ్ళు వీటిని వినియోగించేవాళ్ళు కాబట్టి ఆ రోజు పూజించడం చేత వాటి మీద ప్రయాణాలు ఇత్యాదులన్నింటినీ కూడా నిషేధించారు. కాబట్టి శాస్త్రము కూడా ఆ యొక్క కనుమ రోజున ప్రయాణం అనేది నిషిద్ధంగా చెప్పబడదు. కాబట్టి ఆ రోజు కూడా అంతా కూడా ఆనందంగా విహరించిన తర్వాత మరుసటి దినమున బయలుదేరటం అనేది సాంప్రదాయం.